ఉపాధ్యాయ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా వారికే అవకాశం ఇవ్వాలి. ఉపాధ్యాయ వర్గాల నుంచి సభలో ఐదుగురికి ప్రాతినిధ్యం అయితే ఉంది. రాజకీయాలకు అతీతంగా ఆయా స్థానాల్లో ఉద్యోగ సంఘాలకే ప్రాతినిధ్యం కల్పిస్తే బాగుంటుంది. రాజకీయ పార్టీల జోక్యం వల్ల వారి గొంతును మనం అడ్డుకుంటున్నామన్న అడ్డుకుంటున్నామన్న భావన కలుగుతుంది అని మండలి చైర్మన్ ఇక్కడ మోష మోషన్ రాజు గారు అయితే అభిప్రాయపడ్డారన్నమాట. మోషన్ రాజు గారు బలహీన వర్గాలకు చెందిన యనమల రామకృష్ణుడు సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండటం గొప్ప విషయం. ఇక ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ప్రజా సమస్యలపై పీడిఎఫ్ ఎమ్మెల్సీలు లక్ష్మణరావు, ఇళ్ల వెంకటేశ్వరరావు సభలో లేవనెత్తేవారనమాట. బలహీన వర్గాలకు చెందిన రామారావు ఆయా వర్గాల తరగతిలో అంటే తరపున కూడా మాట్లాడేవారు ముఖ్యంగా. అందువల్ల ఇక్కడ మనం చూసుకుంటే ఎవరైతే ప్రజెంటు ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా ఉన్నారో ఇటువంటి వారికి అవకాశం ఉన్నట్లయితే వారు ఉద్యోగులకు సంబంధించి ప్రత్యేకంగా ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి వారికి ప్రాతినిధ్యం అయితే వహిస్తారు. అంతేగాని వేరే వాళ్ళని తీసుకొచ్చినట్లయితే వారు ప్రభుత్వానికి తప్ప ఉద్యోగ పెన్షనర్లకు అయితే లాభం ఉండదు. కాబట్టి అటువంటి వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.